Hi friends, welcome back to Amantha's world. మనకి సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది. సంక్రాంతి పండుగకి రకరకాల పిండి వంటలు చేసుకుంటాం కాబట్టి అందులో మెయిన్ పూర్ణాలు అందరూ ఖచ్చితంగా చేస్తారండి. అంటే పూర్ణాలనే బూరెలు అంటాము. ఆ బూరెలు ఎలా చెయ్యాలి నేను అదేంటంటే క్యారెట్తో బూరెలండి. మీరు క్యారెట్తో బూరెలు ఏంటని అనుకుంటున్నారు కదా, కానీ ఇవి అయితే నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాను, అక్కడైతే తిన్నానండి. చాలా బాగున్నాయి, నాకు నచ్చింది. అది అందులో ఏమి మనం ఏంటి శనగపప్పు, కొబ్బరి, బెల్లం, లేదు లేదంటే బొంబాయి రవ్వతో చేసింది పెడతారు, లేదా సేమియాతో పెడతారు. కానీ క్యారెట్ అనేది నేను ఎక్కడా చూడలేదు. క్యారెట్తో చేశారు పూర్ణాలు, చాలా బాగున్నాయండి. నిజంగా నాకైతే చాలా నచ్చింది. వెంటనే లోపల ఏమేమి వేశారని చూశాను. క్యారెట్ హల్వాలాగా చేసుకొని ఈ పూర్ణాలు ఈ లోపల పెట్టుకొని పైన తోపు మామూలే. ఇది ఎలా చేశారనేది నేను చెప్తాను. ఇది పూర్ణాలకి ఇది ఇందులో పెట్టుకొని వేసుకోవడమేనండి. చాలా బాగున్నాయి. నేనైతే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. అందులో నేను కాజు కూడా యాడ్ చేస్తున్నాను. కాజు యాడ్ చేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఇలాచీలు వేసుకుంటున్నాను. నేనైతే చేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడైతే బాగుంటు నేను చేసింది బాగుంటుందని నేను చెప్పను. చేసిన తర్వాత మీకు నేను అది ఎలా ఉందో చెప్తాను. మీరైతే ఖచ్చితంగా ఈ సంక్రాంతికి అయితే ట్రై చేయండి. ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. దీనికి పూర్ణాలు చేయడానికి ఈ తోపు అంటారండి, ఇది పైది. ఇది ఎలా చేయాలో తెలియదు. ఇది ఏది ఏమీ కాదు, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇదేంటంటే దోసల పిండి. దోసల పిండి మనము వన్ is to two రేషియోలో వేసుకుంటాం కదా. ఒక కప్పు పప్పు వేసుకుంటే రెండు కప్పులు రైస్ వేసుకుంటాము. అలా వేసి పిండి చేశాను. అయితే ఇందులో నేను మైదా కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, కొంచెం ఒక కప్పు మైదా కూడా వేసుకోవాలి. ఇలా చక్కగా స్మూత్గా కలుపుకోవాలి. మైదా వేసిన తర్వాత అస్సలు ఏమీ ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను తక్కువే చేసుకుంటున్నానండి. ఈ దీనికి మనకి కొలత అనేది అవసరం లేదు. దోసల పిండి ఎలాగో వన్ is to two రేషియోలో చేసుకుంటాం కాబట్టి అందులో కొంచెం మైదా, మరీ ఎక్కువ కాకుండా మైదా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో చూడండి కొంచెం లూజ్ ఉండాలంతే. ఇలా ఇలా కొంచెం లూజ్ ఉండాలి పిండి. ఇలా ఉంటే కనుక చక్కగా మనకి బాగా వస్తుంది. ఇందులో కొంచెం చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి.
మరీ ఎక్కువ కాకుండా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం స్వీట్ రావాలంటే ఇందులో కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ ఈ పిండిలో కూడా వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హల్వా తయారు చేద్దాం. తర్వాత ఇప్పుడు ఈ క్యారెట్ తురుము ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం వాటర్ లాగేంత వరకు మనం వేయించుకోవాలి. నేను నెయ్యి వేసుకుంటున్నా అండి. నెయ్యి వేసుకొని కొంచెం అది వాటర్ లాగిన తర్వాత మనకి కొంచెం డ్రై అయిన తర్వాత గీ వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇది చక్కగా ఈ నెయ్యిలో వేయించుకోవడం వల్ల మనకైతే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను ఇది అందులో చూసిన దానికంటే, నేను తిన్న దానికంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను కాజు కూడా యాడ్ చేస్తున్నాను. బాగా ఉంటేనే మీకు చెప్తాను, లేదు అంటే నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్తానండి. నా వంట బాగుందని చెప్పడం కాదు, నేను ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను కాబట్టి మీకు నేనైతే నిజమే చెప్తాను. అప్పుడు ట్రై చేద్దరు కానీ. నేనైతే షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ మనం అది కలిసేంత వరకు వేసుకోవచ్చు, అంటే మనకు తెలిసిపోద్ది ఎంతవరకు వేయాలనేది. ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఆ షుగర్ కరిగి పాకానికి ఇది ముద్దలా అయిపోతుంది. ఇది చక్కగా ఈ నెయ్యిలో వేయించుకోవడం వల్ల మనకైతే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను నేనైతే షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ మనం అది కలిసేంత వరకు వేసుకోవచ్చు, అంటే మనకు తెలిసిపోద్ది ఎంతవరకు వేయాలనేది. ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఆ షుగర్ కరిగి పాకానికి ఇది ముద్దలా అయిపోతుంది.
మంచి టేస్ట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను కాజు కూడా యాడ్ చేస్తున్నాను. బాగా ఉంటేనే మీకు చెప్తాను, లేదు అంటే నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్తానండి. నా వంట బాగుందని చెప్పడం కాదు, నేను ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను కాబట్టి మీకు నేనైతే నిజమే చెప్తాను. అప్పుడు ట్రై చేద్దరు కానీ. చూడండి, మన పాకులో అయిపోయింది. నేను పావు కిలో క్యారెట్లు తీసుకున్నాను. అవి ఇలా చిన్న ముద్దలు అయిపోయాయి. ఇప్పుడు అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను కాజు అండి, జీడిపప్పుని నేను ఇలా పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్ వేసుకోవాలి ఇందులో. ఇది కూడా దీంతో పాటు కలిపేసుకోవాలి. ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను, ఇది ఫ్లేవర్కి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఒక స్పూన్ గీ వేసుకోండి. కొంచెం చేతికి తడి చేసుకొని ఇలా చుట్టుకో ఉండలు చుట్టుకోవాలి. మనం వేసుకునే ముందు పిండి ఒకసారి ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల కూడా మనకి మంచిగా వస్తాయన్నమాట పూర్ణాలు. మనకి బూరెలు రెడీ అయిపోయాయండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసుకోవాలి. చూడండి, మంచిగా రౌండ్గా ఎంత మంచిగా వచ్చాయో. ఇదిగోండి, మనకి బూరె రెడీ అయిపోయింది. నేను మీకు తిని చెప్తాను ఎలా వచ్చింది అనేది. కాలిపోతుంది, చాలా బాగా వచ్చిందండి. కాకపోతే ఇది కొంచెం మనం డ్రై అయ్యేంత వరకు ఉంచకూడదు, కొంచెం లేత పాకంలాగే పట్టుకోవాలి. అలా చేస్తే కనుక చాలా బాగుంటుంది అన్నమాట. సూపర్గా ఉంది. మీరైతే ఖచ్చితంగా ఈ సంక్రాంతి స్పెషల్గా ఇలా చేసి చూడండి. Thank you.